తిరుమల లడ్డూ ప్రసాదం వివాదంపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఆ గోబెల్స్కు చంద్రబాబు నాయుడు గారే
బ్రాండ్ అంబాసిడర్
బ్రాండ్ అంబాసిడర్.
సార్, ఇప్పుడు ఆయన కామెంట్స్ అవి పక్కన పెడితే ఆ రిపోర్ట్ పైన మీ కామెంట్ ఏంటి sir? N D D B, National Dairy Development Board వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద మీ కామెంట్ ఏంటి?
అదే దానికి
పంది కొవ్వు, గొడ్డు కొవ్వు ఈ రెండు ఉన్నాయని వాళ్ళ రిపోర్ట్లో ఉంది.
అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే ఆయనే సమాధానం చెప్పాలి దానికి, ఇంకొకరు కాదు.
ఆయన సంబంధం.
లేదు అక్కడ ఈఓ శ్యామలరావు లేకుండా ఇంకా చైర్మన్ నియమించలేదేమో, వాళ్ళు సమాధానం చెప్పాలి అన్నమాట దానికి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తీసిన శాంపుల్ కాదు అది. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో తీసిన శాంపుల్ అది. జూను ఎన్నో పదిహేడవ తారీఖు ఇరవయో తారీఖు పేపర్లో వచ్చింది, పదహారో తారీఖు.
పదహారు పదహారు పదహారు
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గతంలో ఏమన్నా శాంపిల్స్ ల్యాబ్కు పంపించిన పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా సార్?
గతంలో కూడా పంపించి ఉంటారు, పంపించినట్టు వచ్చి ఉంటాయి.
డైవర్షన్ పాలిటిక్స్
అంతా ఊరికే ఇప్పుడున్న పరిస్థితుల్లో అమరావతి మునిగిపోయిన పరిస్థితి, అది
వరదలు విజయవాడ.
డ్రైవర్
మనం స్వ స్వతహాగా మ్యాన్మేడు మ్యాన్మేడు వరదలు అన్నమాట, అంతకు తప్పనించి వేరే ఏం లేదు. కొంచెం కాషియస్గా ఉండింటే అమరావతి మునిగేది కాదు, ఇంకొకటి మునిగేది కాదు. ఇంతకుముందు ఇటువంటి వరదలు చాలా చూడడం జరిగింది. దానికి సిఎస్ గారు కూడా చెప్పడం జరిగింది అనమాట, మాకు రెండు రోజులు ముందే తెలుసు, కానీ కొన్ని లక్షల మందిని తరలించే కార్యక్రమం చేయాలి, పునరావాసం కల్పించాలి, అటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేయలేదు అన్న ఉద్దేశంతో మేము చెప్పకుండా ఊరుకున్నాము.
చేయలేదు.
ఇది ఆయన చెప్పింది అనమాట. ఎంత దారుణం అండి. రెండు రోజులు ముందు తెలిసింది, ఇంకా ముందే తెలుసుకొని ఉండవచ్చు నువ్వు. అందరినీ అలర్ట్ చేసి ఉండొచ్చు, ఇరిగేషన్ శాఖను అలర్ట్ చేసి ఉండొచ్చు, పోలీస్ శాఖను అలర్ట్ చేసి ఉండొచ్చు, రెవెన్యూ శాఖను అలర్ట్ చేసి ఉండొచ్చు. అందరినీ అలర్ట్ చేసి ఉంటే ఇంతమంది చనిపోయే పరిస్థితి లేదు, కొన్ని వేల కుటుంబాలు ఈరోజు నీట మునిగిన పరిస్థితి ఉండిండదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
బుడమేరుకు గన్లు వదిలితే.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రీటైనింగ్ వాల్స్ రెండు కట్టకపోతే నిజంగా కూడా చాలా దారుణం జరిగిపోయింది విజయవాడలో. కొన్ని లక్షల కుటుంబాలు, విజయవాడ అనేది మిగిలి ఉండేది కాదు, మిగిలి ఉండేది కాదు. ఇప్పుడు ఏదో బుడమేరు పేరు చెప్పి ఆ బుడమేరునేదో
అది వైసీపీ నేత రవీంద్రనాథ్ రెడ్డి వర్షన్. తిరుమల లడ్డు ప్రసాదంలో నాణ్యమైన నెయ్యినే వినియోగించారు, మంచి నెయ్యితోనే స్వచ్ఛమైన ఆవు నెయ్యితోనే లడ్డూలను తయారు చేశారు అని చెప్పి రవీంద్రనాథ్ రెడ్డి అంటున్నారు. ఇది కావాలని కుట్రలో భాగంగానే తమపై జరుగుతున్న తప్పుడు ప్రచారం అని చెప్పి రవీంద్రనాథ్ రెడ్డి తిప్పికొడుతున్నారు. వైసీపీ పాలనలో అంతా కూడా సక్రమంగానే జరిగింది, కూటమి ప్రభుత్వం కావాలని తమ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తోందని, ఇన్ఫాక్ట్ చంద్రబాబు వచ్చాకే తిరుమల లడ్డూలో నాణ్యత తగ్గిపోయింది అని చెప్పి ఆయన ఆరోపిస్తూ ఉన్నారు. ఒక అబద్ధాన్ని పదిసార్లు చెబితే జనం నమ్ముతారని ఆయన అనుకుంటున్నారని చెప్పి రవీంద్రనాథ్ రెడ్డి అంటున్నారు. జగన్ హయాంలో తీసుకున్న శాంపిల్స్ ని కాదు టెస్ట్ చేసింది, ప్రస్తుతం ప్రభుత్వంలో జరుగుతున్న లడ్డు ప్రసాదాల తయారీకి సంబంధించి ఇప్పటి శాంపిల్స్ ని మాత్రమే తీసుకుని పంపించారన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. స్వచ్ఛమైన ఆవుతోనే తమ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డు ప్రసాదాన్ని తయారు చేశామని చెప్పి చెప్తున్నారు రవీంద్రనాథ్ రెడ్డి.